పంపుతలే.
నమస్తే అన్న. ఇప్పుడు సిద్ధినగర్లో, గచ్చిబౌలి సిద్ధినగర్లో ఈ బిల్డింగ్ ఒరిగిపోయింది.
నమస్తే చెప్పండి.
అసలు ఏంటి కారణం ఏమనుకుంటున్నారు మీరు?
ఇక్కడ స్థానికులు చెప్పేదాని ప్రకారం అయితే పక్కన ఒక సెల్లార్ తీసిరంట. అది పక్క ఇప్పుడు ఒరిగిన బిల్డింగ్ ఏమో కొద్దిగా తక్కువ లెంత్, సెల్లార్ తీసిన కొద్దిగా ఎక్కువ తీసిరంట. దానివల్ల ప్రాబ్లం వచ్చింది అది.
మరి ఇప్పుడు దాన్ని ముందుగానే కూల్చేస్తున్నారు హైదరా హైడ్రా అధికారులు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు మరి? అంటే ఆ బిల్డింగ్ ఓనర్ నష్టపోతారు కదా.
ఇక అది నష్టం మొత్తం ముందే కూలిపోతే పక్క వాళ్ళకు కూడా నష్టం జరుగుతుంది కదా. దానికన్నా ముందు గవర్నమెంట్ వాళ్ళు తొందరగా యాక్షన్ తీసుకొని కూల్ కూల్చేస్తే ఇంకా బెటర్ అది.
మరి ఇప్పుడు హైడ్రా అధికారులు దాన్ని ముందుగానే కూల్చేయడం జరుగుతుంది, అంటే ఎవరిని కూడా వెళ్ళడం లేదు, మెయిన్గా నష్టపరిహారం అనేది కూడా ఉండదు అనేటట్టు కొంత ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఎంతవరకు కరెక్ట్ అంటారు ఇప్పుడు హైడ్రా తీసుకున్న నిర్ణయం అనేది?
ఎందుకంటే ఇది ఎవరు చేసిన తప్పు కాదు. నేను గవర్నమెంట్ కూడా ఎంతో కొంత నష్టపరిహారం ఇస్తే వాళ్ళ బిల్డింగ్ వాళ్ళకు కూడా కొద్దిగా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది.
రేపటి రోజుల్లో మరి ఎలాంటివి సమస్యలు ఏమైనా పునరావృతం వేరే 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 చోట్ల ఎక్కడైనా పునరావృతం అవ్వకుండా ఉండాలంటే గవర్నమెంట్ ఎటువంటి చర్యలు తీసుకోవాలంటారు?
ఒకటి ఏంటంటే గవర్నమెంట్ కన్నా ముందు ఈ ఓనర్స్ ఎవరైతే కట్టుకుంటారో వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా కట్టుకుంటే ఇలాంటి పునరావృతం కాకుండా ఉంటుంది.
అంటే గవర్నమెంట్ తరపు నుంచి ఎటువంటి రూల్స్ అనేవి ఉండాలనుకున్నారు ఎలాంటివి మళ్ళీ రేపటి రోజుల్లో రాకుండా? ఇప్పుడు రోజు రోజుకి కూడా హైదరాబాద్లో జనాభా అనేది పెరిగిపోయి మనకి ఉండడానికి చాలా ఇబ్బందులు అవుతుంది. అలాంటి నేపథ్యంలో గవర్నమెంట్ తరపు నుండి ఎటువంటి రూల్స్ ఉండాలనుకున్నారు?
గవర్నమెంట్ తరపున రూల్స్ అంటే కొద్దిగా కట్టేటప్పుడు ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలి, ఓనర్స్కి వచ్చి ఇన్స్ట్రక్షన్ ఇస్తే బాగుంటుంది.
బాగుంటుంది. ఫైనల్గా ఒక మాట, మరి బాధితులకి ఏ విధంగా అయితే నష్టపరిహారం అనేది పూర్తిగా బాగుంటుంది అంటారు? అంటే ఎంతవరకు ఇస్తే బాగుంటుంది?
గవర్నమెంట్ తప్పకుండా బాధితులకు నష్టపరిహారం అందించాలి.
మీ పేరు?
కృష్ణవేణి.
ఇప్పుడు ఇక్కడ సిద్ధినగర్లో ఈ బిల్డింగ్ ఒరిగిందని చెప్పి దాన్ని హైదరాబాద్ గారు కూల్చేస్తున్నారు కదా, అసలు ఏం జరిగిందమ్మా ఇక్కడ క్లియర్గా చెప్పండి ఒకసారి.
నిన్న శబ్దం వస్తే బయటకు వచ్చాము. ఎవరో పడ్డారంటే బయటకు వచ్చి చూస్తే బిల్డింగ్ ఒరిగిందని తెలిసింది. బిల్డింగ్ కూలిపోతుందంటే అందరు బయటికి వచ్చాము. నిల్చొని చూస్తుంటే పోలీస్ వాళ్ళకి ఫోన్ చేశారు. పోలీస్ వాళ్ళు వచ్చి మీరు పక్క బిల్డింగే కదమ్మా, మీకు కూడా ప్రాబ్లమే అని బయట కూర్చోబెట్టారు. మేము నైట్ అంతా బయటనే.
ఎప్పుడండి ఎప్పుడండి ఎప్పుడు జరిగిందండి ఈ విషయం?
నిన్న సెవెన్కి.
నిన్న నైట్ సెవెన్కి ఒక వ్యక్తి బిల్డింగ్లో దూకేసాడండి.
దూకాడు, మూడో ఫ్లోర్ నుండి దూకాడు అతను.
మూడో ఫ్లోర్లో ప్రమాదం ఏమైనా జరిగిందండి కుర్రోడికి?
అది మొత్తం చేతికి దెబ్బ తగిలింది, కాలుకి దెబ్బ తగిలింది.
ఓకే. ఇప్పుడు బిల్డింగ్ కట్టి ఎన్నాళ్ళు అవుతుందండి?
టూ ఇయర్స్ అయింది.
టూ ఇయర్స్ అయిందండి. ఇప్పుడు వాళ్ళు ఎక్కడోళ్ళైనా లేకపోతే ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ కట్టుకున్నారు?
ఎక్కడి నుంచో వచ్చి వాళ్ళ ఇక్కడోళ్ళే, బిల్డింగ్ ఓనర్స్ ఇక్కడోళ్ళే.
బిల్డింగ్ ఓనర్స్ ఇక్కడోళ్ళే కష్టపడి సంపాదించి ఇక్కడ కట్టుకున్నారండి.
కష్టపడి అప్పు చేసి కట్టుకున్నారు వాళ్ళు కూడా.
మరి ఇప్పుడు బిల్డింగ్లో మొత్తం రెంటలో ఉన్నారండి, ఓనర్స్ ఉన్నారు?
ఓనర్స్ మొన్ననే వెళ్ళారు వాళ్ళు.
ఓకే
అండ్ వాచ్మెన్ కని పిల్లల చదువు గురించి అని వాచ్మెన్ కుంటున్నారు వేరే దిక్కు రెంట్కి.
ఓకే.
ఇక్కడ రెంట్కి ఇచ్చి వాళ్ళు అక్కడ ఉంటున్నారు.
మరి ఇక్కడ ఎంత ఇరుగ్గా దగ్గర దగ్గరగా బిల్డింగ్లు కట్టడం వల్ల ఇది జరిగిందంటారా లేకపోతే?
ఇరుగ్గా కట్టడం వల్ల మళ్ళీ యాభై గజాలలో పర్మిషన్ లేదు, ఇంత ఐదో ఫ్లోర్ కట్టడం, ఈ హాస్టళ్ళు అవి ఇవి కడుతున్నారు పర్మిషన్ లేనివి.
ఓకే
ఈ ఇక్కడ బస్తీలో హాస్టల్ కట్టడం ఏంది? ఈ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చిందా వీళ్ళకి?
ఓకే.
చుట్టుపక్కల ఈ ఒక్క బిల్డింగ్ ఫ్యామిలీ ఉంటే చుట్టుపక్కల అన్ని హాస్టల్సే ఉన్నాయి. గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చిందా వీళ్ళకి?
ఇప్పుడు ఈ చుట్టుపక్కల మొత్తం హాస్టల్స్ ఉన్నాయా?
హాస్టల్సే. ఇక్కడ హాస్టల్, అక్కడ హాస్టల్, అంత చుట్టుపక్కల హాస్టల్సే.
రెసిడెన్షియల్ హాస్టల్సేనా?
అసలు నార్మల్ ప్రజలు బతకడానికే లేదు అసలు. రెంట్లు గురించి ఆశపడి ఇష్టం వచ్చినట్టు కడుతున్నారు. ఇప్పుడు పబ్లిక్ బాధపడుతుంది.
ఇప్పుడు ఇప్పుడు ఈ బిల్డింగ్ ఒరిగిపోవడానికి మెయిన్ కారణం ఏంటండి?
మెయిన్ కారణం పక్కకు బిల్డింగు కడుతున్నారు. అది మొత్తం లోతు ఎక్కువ తవ్వినందుకు అది కూలిపోయింది.
ఓకే.
అందుకే అట్లే.
మరి హైడ్రా ఇప్పుడు కూల్చేస్తుంది కదండి, దానిపై నష్టపరిహారం ఏమైనా కోరుతున్నారంటారా?
వాళ్ళకి ఏం లేదు అని అంటున్నారు. మాకు దాని గురించి ఐడియా ఏం లేదు గానీ పక్క బిల్డింగ్ వాళ్ళు కట్టిస్తా అని చెప్పారంట. అది తవ్విర్రు కదా! వాళ్ళు కట్టిస్తా అని చెప్పారంట. అది కూడా నిజమో అబద్ధమో మాకు తెలీదు.
ఓకే. మరి ఇప్పుడు హైడ్రా ఇంత స్పీడ్గా అది కూల్చేస్తుంది కదండి, ఒకవేళ ఏదైనా అది ఒరిగితే ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి హైడ్రా మీద మీ అభిప్రాయం ఏంటంటే, అంటే కూల్చేయడం కరెక్టా కాదా?
ఆ! కూల్చేయడమే కరెక్టు. అది పడిపోతే ఇంకో పక్కకు హాస్టల్ కడుతున్నారు. దానిపైన పడితే ఈ బిల్డింగ్‌కి, అక్కడ చుట్టుపక్కల ఉన్న బిల్డింగ్‌లకు గూడా నష్టమే గదా!
ఓకే.
అది పడిపోతే ఇంకా నష్టము. అది కూల్చేస్తే వాళ్ళు చూసుకొని కూల్చేస్తారు గదా!
బయట అల్లరి జరుగుతుండే. ఆ! మేము పరిగెత్తుకుంటూ వచ్చాం బయటికి. నేను tv చూసుకుంటూ కూర్చున్నాను మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఆ ప్రాంతంలో. వస్తే అది బిల్డింగ్ ఒరిగిపోతుంది, అది కూలిపోతుంది అని చెప్పాను వాళ్ళంతా. చూస్తే అది ఒక ఒరిగిపోతుంది. సరిగా మేము అప్పుడంతా మా పిల్లల్ని వాళ్ళందరూ తీసుకొచ్చి బయటకు వచ్చేసి లాగేసి కూర్చున్నాం ఇక్కడ. ఇది ఇమీడియట్గా పోలీస్ వాళ్ళకి ఇంటిమేట్ చేశాను నేను. ఆ పోలీస్ వాళ్ళు వచ్చారు, డిఆర్ఎఫ్ వాళ్ళు వచ్చారు, తర్వాత ఫైర్ అంబులెన్స్ వాళ్ళు, మున్సిపల్ వాళ్ళు వాళ్ళందరూ వచ్చారు. అప్పటి నుంచి ప్రాసెస్ నడుస్తుంది. మార్నింగ్ స్టార్ట్ అయింది డిమాలిషన్. ఈ ఇది ఈ క్రెయిన్ వచ్చింది, ఆ క్రెయిన్ నుంచి డిమాలిష్ చేస్తున్నారు. మధ్యలో ఏదో బ్రేకప్ అయింది, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు. సో ఎనీహౌ ఇది it is a thing. Okay, right.
ఇప్పుడు ఆ బిల్డింగ్ ఎన్నాళ్ళైందండి కట్టి?
అది టూ ఇయర్స్ అవుతుంది అనుకుంటాను.
టూ ఇయర్స్ అవుతుందండి.
అప్పుడు టూ ఇయర్స్ అవుతుంది.
ఇప్పుడు తప్పు ఎవరిది అనుకుంటున్నారండి? అంటే వాళ్ళు
తప్పు సరే, అతను కట్టేసేసినాడు.
హ్మ్.
ఇక్కడ ఇతను ఇప్పుడు కట్టే అతను కన్స్ట్రక్షన్ చేసే అతను బాగా డీప్గా తీసినాడు.
ఓకే.
సో అతన్ని పుట్టింగ్స్ అన్నీ తెలిపోయినాయి. సో అది ప్రాబ్లం.
ఓకే. ఇప్పుడు హైడ్రా అధికారులు కానీ ఇటు జిహెచ్ఎంసీ అధికారులు అందరూ కూడా దీన్ని కూల్చేయడమే తప్పితే వేరే ఆప్షన్ లేదని అంటున్నారు.
ఎస్, that's కరెక్ట్, అది కరెక్ట్.
మరి ఆ!
అది కూల్చేయాల్సిందే, అదర్వైజ్ అది ఆల్రెడీ ఒరిగిపోయింది కదా, వేరే దానికి బేస్ అనేది లేదు, దానికి కూల్చేయాల్సిందే, వేరే ఆల్టర్నేట్.
హ్మ్. అవునండి. అవును. మరి ఇప్పుడు ఎవరైతే బిల్డరు బాధ్యత
అది దట్స్ ఇక అది బిల్డర్ నష్టపరిహారం ఇస్తాడా ఏం చేస్తాడో తెలియదు.
నష్టపరిహారం
అది
అంటే ఇప్పుడు జరిగే పని మీద హైడ్రా మీద మీ అభిప్రాయం ఏంటండి? అంటే హైడ్రా తీసుకున్న నిర్ణయం.
హైడ్రా సో కొన్ని ఇష్యూస్లో హైడ్రా is correct, కొన్ని ఇష్యూలో
హ్మ్. అంటే ఇప్పుడు చాలా వరకు కూడా హైదరాబాద్లో ఏం చెప్తున్నారంటే అక్రమ కట్టడాలు కానీ ఇలా విరు ఆహ్, నిబ నిబంధనలకు విరుద్ధంగా కట్టేవన్నీ కూడా
ఎస్ ఎస్ అక్రమ కట్టడాలు వాళ్ళ వాళ్ళు వాళ్ళంటే కొన్ని నామ్స్ ప్రకారంగా కట్టమంటున్నారు.
హ్మ్.
నామ్స్ ప్రకారంగా పోతే it's no problem.
Okay.
Norms behind the norms పోతే హైడ్రా is correct.
అది.
ఇప్పుడు ఇటువంటి జరుగుతాయి.
హైడ్రా రూల్స్ పాటిస్తే ఎటువంటి ప్రాణాపాయాలు ఉండవంటారా?
ఏ ప్రాబ్లం ఉండదు, ఉండదు, ఉండదు.
ఉండదంటారు.
కరెక్ట్ అది. ఇప్పుడు ఎందుకంటే నేను దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
మీరు ఎన్నాళ్ళ నుంచి ఇక్కడ ఉంటున్నారండి? ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి.
ఉమ్.
అప్పటి నుంచి కూడా రోజు రోజుకి బస్తీ అనేది డెవలప్ అవుతుంది.
అవుతుంది, డెవలప్ అవుతుంది.
ఫైనల్గా చూసుకుంటే ఫైనల్గా చూసుకుంటే ఈ దీంట్లో తప్పు ఎవరిదని అంటారు మెయిన్గా?
తప్పు అనేది ఇప్పుడు ఇది చెప్తాం కదా, ఇప్పుడు అతను ఓపెన్ ప్లాట్ అతను అదే ఏ, ఇది ఇతను చేయడం వల్ల జరిగింది అది.
అంటే తప్పు అని కాదు, ఎవరి పని వల్ల దీ ఈ విధ్వంసం జరిగింది అనుకుంటున్నారు?